వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నా యొక్క నమస్కారాలు. అలాగే ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి నమస్కారాలు, పిల్లలకి నా యొక్క శుభాశీస్సులు తెలియపరచుకుంటున్నాను. నా పేరు ఆనందరావు. నేను దండకారణ్య ఉద్యోగ సంఘానికి రాష్ట్ర అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాను. ఈరోజు మీ జీమాడుగుల గ్రామం రావడం, అందులో గ్రామంలో ఉన్నటువంటి ప్రథమ పౌరులైనటువంటి సర్పంచుల ఫోరంతో కలిసి ఒక వేదిక పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉంది. ఎందుకనంటే భారతదేశానికి పట్టుకొమ్మలు గ్రామాలు, ఆ గ్రామాలు అభివృద్ధి చెందాలంటే అక్కడ ఉన్నటువంటి సర్పంచ్ మొట్టమొదటిగా చైతన్యవంతులై ఉన్నప్పుడు ఆ గ్రామం అభివృద్ధి చెందుతుంది, తర్వాత దేశం కూడా అభివృద్ధి చెందే అవకాశం ఉంటుంది. ఈరోజు నేను మీ ముందుకి స్వయం పాలన, మన యొక్క ఆదివాసీ స్వయం పాలన చైతన్య సదస్సులో ముఖ్యంగా మన పెద్దలు చాలా విషయాలు మాట్లాడారు. నేను ఓన్లీ ఒక్క స్వయం పాలన గురించి మాత్రమే మాట్లాడాలని ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు స్వయం పాలన కావాలని మనం పోరాటం చేస్తూ ఉన్నాం. ముందుగా దండకారణ్యం విమోచన సమితి యొక్క సిద్ధాంతమే స్వయం పాలన. దండకారణ్య విమోచన సమితిని చందా ఏలియా మాస్టర్ గారు ప్రారంభించినప్పుడు దండకారణ్య భూభాగం అనగా ఏదైతే ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఉన్నటువంటి భూభాగం, ఆంధ్రప్రదేశ్లో మన ఏజెన్సీ భూభాగం, తెలంగాణలో ఉన్నటువంటి ఏజెన్సీ భూభాగం, ఒడిశా, అలాగే జార్ఖండ్, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఈ ఆదివాసీ భూభాగం అంతా కలిపి దండకారణ్య భూభాగం అంటారు. దాన్నే భారత రాజ్యాంగంలో ఐదవ షెడ్యూల్, ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాగా ప్రకటించి ఉన్నారు. మరి ఈ ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాని అంతా కలిపి ఒక స్వయం పాలన ఆదివాసీ రాష్ట్రంగా ప్రకటించాలని చెప్పేసి దండకారణ్య విమోచన సమితి డిమాండ్ చేస్తా ఉంది. ఎందుకు విమోచన ఎందుకు డిమాండ్ చేస్తా ఉందంటే ఈ యొక్క భూభాగంలో విపరీతమైనటువంటి ఖనిజాలు, నిక్షేపాలు, గనులు ఉన్నాయి. మన భారతదేశానికి వెళ్తున్నటువంటి ఆదాయంలో మన కరపత్రికలో చూస్తుంటారు, ఒక ఎనభై శాతం ఆదాయం ఈ దండకారణ్య భూభాగం నుంచే వెళ్తా ఉంది. మరి ఆదా భారతదేశాన్ని నడిపించే ఆదాయం మన ప్రాంతం నుంచి వెళుతూ మనం మాత్రం అడుక్కునే స్థితిలో ఉన్నాం. ఈ రోజుల్లో ఏదైనా కావాలని అంటే ప్రభుత్వం దగ్గర చేతులు చాచాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మన యొక్క ఆదాయ వనరులు మనవి, అనుభవించేవారు వేరే వారు అయి ఉన్నారు. ఈరోజు చూస్తా ఉన్నాం, అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు మరి ఉపాధ్యాయులు ఎప్పటి నుంచో ధర్నా ర్యాలీ చేస్తా ఉన్నారు, వాళ్ళని పట్టించుకునే నాదుడే లేడు. కానీ నిధులు మాత్రం మన దగ్గర నుంచి వెళ్తా ఉంది. కానీ మనకు ఆ నిధులు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వాలకి చేతులు రావటం లేదు. మీకు చాలా ఉదాహరణ చెప్పవచ్చు. నేను సీనియర్ ప్రాంతంలో పనిచేశాను. అక్కడ ఒక ఆ ప్రాంతాన్ని ఒక చైతన్యం తీసుకొచ్చాను. ఏంటంటే నేను సీనియర్ లేనంత వరకు అక్కడ ఆదివాసీ చట్టాలు తెలియదు ఆ ప్రాంతం వాళ్ళకి. మరి తర్వాత అక్కడ ఉన్న ఒకరుగా మార్కరాజ్ అన్న వచ్చే దారపుర ప్రాంతం నుంచి చేస్తూ ఉంటారు. కానీ సీలేరులో ఉన్నటువంటి ఏపీ జెన్కో అక్కడ సంవత్సరానికి ఏడు వందల కోట్ల ఆదాయం.
ఏడు వందల కోట్ల ఆదాయంలో మన కంపెనీ యాక్ట్ ప్రకారంగా, సిఎస్ఆర్ ప్రకారంగా అక్కడ వచ్చిన ఆదాయంలో పది శాతం ఆదాయం చుట్టుపక్కల ప్రాంతాలకి డెవలప్ చేయాలని ఒక చట్టం ఉంటది. కానీ ఒక్క శాతం ఆదాయం కూడా ఖర్చు పెట్టట్లేదు, ఒక్క ఉద్యోగం కూడా అక్కడ ఇవ్వట్లేదు. మరి అలాంటి ఒక దౌర్భాగ్య పరిస్థితుల్లో ఉన్నాం. అలాగే ఏంటంటే అక్కడ వచ్చేటువంటి వెలుగు ఎక్కడో విశాఖపట్నం, విజయవాడకు వెలిగిస్తా ఉంటే ఆ చుట్టుపక్కల ఏరియాలకు మాత్రం ఎప్పుడు కరెంట్ ఉండదు. అక్కడ ఏడు వందల కోట్లు కరెంట్ వచ్చే ప్రాజెక్ట్ ఉంటుంది, చుట్టుపక్కల ఏరియాలకి కరెంట్ ఉండదు. అంత దౌర్భాగ్య స్థితిలో మన ఆదివాసీ ప్రాంతం ఉంది. అందుకని మనకు స్వయం పాలన కావాలి. స్వయం పాలన అంటే మన ప్రత్యేక ఆదివాసీ రాష్ట్రం వచ్చినప్పుడు ఆ నిధుల్ని మనమే ఖర్చు పెట్టుకుంటాం, ఆ కరెంటుని మనమే వాడుకుంటాం. అవసరమైతే మన కరెంటుని ఇతరులకు మనం అమ్ముతాం. మన గనులు ఉన్నాయి, మన గనులు కావాలంటే మనమే తవ్వుకుని అమ్ముకుంటాం. ఎవడో వచ్చేసి ఇక్కడ తవ్వుకొని పోవడం. ఇక్కడ పీసా చట్టం అనేది ఒక మరి చాలా పవర్ఫుల్ చట్టం ఉంది. ఆ పీసా చట్టం ప్రకారంగా అక్కడ సర్పంచ్ మరి పీసా కమిటీ తీర్మానం లేకుండా ఇంత మట్టి కూడా తవ్వకూడదు. కానీ చాలా మందికి ఆ పీసా చట్టం మీద అవగాహన లేక కలెక్టర్ గారు ఇచ్చిన ఆదేశాలు లేదంటే గనుల శాఖ ఇచ్చిన ఆదేశాలతో వాళ్ళు వచ్చేసి తవ్వుకొని పోతూ ఉంటారు. మన ఆదివాసులు అనే వాళ్ళు అలాగా చూస్తూ ఉంటాం. ఈ రోజు మనకు తెలీదు, మన కిందన బంగారాలు ఉన్నాయి, మనకు తెలియదు. ఎవడో వచ్చి తవ్వుకుపోతే అవునా బంగారమా తవ్వుకుపోయాడా అని చెప్పేసి అమాయకంగా చూస్తాం. అంత అమాయకులు మనం. కాబట్టి ఇంకా అమాయకత్వం రోజులు పోయాయి, మనం చైతన్యవంతులు అవ్వాలి. ఈ రోజు ఈ యొక్క చైతన్య వేదికే మొదలైంది. ప్రతి ఒక్క మండలంలో ఇలాంటి చైతన్య వేదికలు ఏర్పాటు చేయాలి. ఈ చైతన్య వేదికల ద్వారా ప్రభుత్వం కూడా కదిలి వచ్చేటట్టు కార్యక్రమాలు చేయాలి. మరి అలాగే మన విపరీతమైనటువంటి ఆ ఖనిజాలను కూడా ఇతరులు దోసుకోకుండా మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి స్వయం పాలనే మనకి అంతిమ లక్ష్యం. స్వయం పాలన వచ్చినప్పుడు, ఆదివాసీ రాష్ట్రం మనకు వచ్చినప్పుడు ముఖ్యమంత్రి మన వాళ్ళే, మంత్రులు మన వాళ్ళే, మనకు కావాల్సినటువంటి జీవోలన్నీ అమలు చేసుకోవచ్చు, మనకు కావాల్సినటువంటి కొత్త కొత్త జీవోల్ని పెట్టుకోవచ్చు. ఈ రోజుల్లో మనము మన మైనారిటీలో ఉన్నాం. ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై పైచీలకు ఎమ్మెల్యేలు ఉంటే ఆదివాసీ ఎమ్మెల్యేలు ఏడుగురు మాత్రమే. ఈ ఏడుగురు వెళ్ళి మాట్లాడలేని పరిస్థితి. ఒకరిద్దరికి లోపల నుంచి మాట్లాడాలన్నా వాళ్ళ అధిష్టానం వాళ్ళ చేత మాట్లాడనివ్వదు. అలాంటి పరిస్థితుల్లో మనం ఉన్నాం. కాబట్టి మరియు మీరందరికీ మా యొక్క మనం ఏంటంటే, మనం ఎవరైతే ఆదివాసీ ఏతరుల పార్టీలలో ఉన్నామో వారందరూ కూడా వారి యొక్క ఆదివాసీ ఏతర భ్రమల నుంచి బయటికి రావాలి. ఆదివాసీ అనే ఒక నినాదాన్ని ఎత్తుకోవాలి, స్వయం పాలన ఆశయాన్ని కొనసాగించాలి. అప్పుడు మాత్రమే మనం రాజ్యాధికారం సాధించగలం. లేని పక్షంలో మనకి హైకమాండ్ ఒకడు ఉంటాడు, నువ్వు నిల్చోవాలన్నా కూర్చోవాలన్నా ఆడు చెప్పినట్టు మనం చేస్తా ఉంటాం. అలాంటి ఎమ్మెల్యేలు ఎంపీలు ఎంతమంది ఉన్నా మనకి ఏమీ ఒరగదు.
ఎందుకంటే వాళ్ళు వాళ్ళ హైకమాండ్ చెప్పింది చేస్తారు తప్పితే మనం చెప్పింది చేయరు. మన ఎలక్షన్ టైంలో ఓట్లు వేయాలి కాబట్టి ఎవరికో ఒకటికి వేస్తాము, వారు ఎమ్మెల్యే అవుతాడు, తర్వాత వాళ్ళ హైకమాండ్ చెప్పినట్టు వాళ్ళు నడుస్తూ ఉంటారు. కాబట్టి ప్రజాప్రతినిధులకి నా యొక్క మనవి ఏంటంటే, మరి మేము చాలా ఉద్యమ సంఘాలు నడిపాము, కానీ ఈ రోజుల్లో ప్రజాప్రతినిధులతో ఒక వేదిక ఉంది కాబట్టి రేపే మీరు సార్ చెప్పినట్టు మీరే ఎమ్మెల్యేలు అవ్వచ్చు, ఎంపీలు అవ్వచ్చు, ఎక్కడికి వెళ్ళినా స్వయం పాలన అనే నినాదం ఒకటి మర్చిపోకూడదు. అలాగే మన ఆదివాసీ హక్కులు చట్టాలు అనేది అమలు చేయడానికి మీరు కృషి చేయాలని నేను కోరుతా ఉన్నాను. మరి మరీ ముఖ్యంగా మన ప్రాంతంలో ఈ రోజుల్లో ఎక్కడ చూసినా దోపిడీ, దౌర్జన్యం జరుగుతూ ఉంది. దానికి అన్నిటికీ ముఖ్య కారణం ఏంటంటే మనం చైతన్యవంతులు కాకపోవడం. మనం చైతన్యవంతులైనప్పుడు ప్రతి ఒక్క దోపిడిని చట్ట ప్రకారంగానే అడ్డుకోగలం. ఇందాక సార్ చెప్పారు, చట్టాలు అమలు చేసి చాలా సంవత్సరాలు అవుతుంది. అంటే అమలు చేసి కాదు, చట్టాలు పెట్టి, కానీ దాన్ని అమలు చేయట్లేదు. మన ముందే మన అన్నీ ఉన్నా మన నోట్లోకి రానటువంటి పరిస్థితి మనకుంది. కాబట్టి వాటిని మనం అందుకోవాలంటే మనకు కేవలం స్వయం పాలన, రాజ్యాధికారమే అంతిమ లక్ష్యం. ఆ లకంగా ఆ లక్ష్యంగా మనం ముందుకు సాగాలి. మరి మా యొక్క డిఎల్ఓ సిద్ధాంతం కూడా స్వయం పాలన రాజ్యాధికారమే. తర్వాత మా డిఎల్ఓలో దండకారణ్య ఉద్యోగ సమితి, దండకారణ్య విద్యార్థి సమితి కూడా ఉంది. విద్యార్థి సమితి యొక్క అంశాలు కొన్ని విద్యార్థుల విషయం గురించి మాట్లాడాలి నేను. ఎందుకంటే ఈ రోజుల్లో ఆదివాసీ యొక్క సాంస్కృతి సాంప్రదాయాలు అనేది మంట కలిసిపోతా ఉంది. కాబట్టి స్కూల్ పాఠశాల పుస్తకాల్లోనే ఆదివాసీ సంస్కృతి సాంప్రదాయాల మీద ఒక లెసన్ పెట్టాలని మేము ప్రభుత్వానికి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే ఆదివాసీ హక్కులు చట్టాల గురించి కూడా ఒక లెసన్ పెట్టాల్సిన అవసరం ఉంది. అలాగే ఆదివాసీ నాయకులు, మరి ఇందాక పెద్దలు చెప్పారు, వాళ్ళ యొక్క జీవిత చరిత్రల గురించి కూడా పాఠ్య పుస్తకంలో చేర్పించాల్సిన అవసరం ఉంది. అలాగే ఆదివాసీ ప్రాంతంలో ప్రత్యేక ఆదివాసీ యూనివర్సిటీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉంది. ఆదివాసీ భూ ప్రాంతంలో చిన్న అటెండర్ నుంచి ఒక ఐఏఎస్ అధికారి వరకు కూడా స్థానిక ఆదివాసులు మాత్రమే పనిచేసేటట్టు మనం పనిచేయాల్సిన అవసరం ఉంది. ఆ విషయానికి మన విద్యార్థి సంఘం తరఫున మీకు డిమాండ్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే ఏదైతే భవిష్యత్తు కార్యాచరణలో ఆదివాసీ బిడ్డలే రేపటి పౌరులు కాబట్టి మా తరం బాధ్యత మేము నిర్వహిస్తున్నాం. తర్వాత తరాలు ఇప్పుడున్న విద్యార్థులే కాబట్టి మీరు త్వరగా ఈ యొక్క చట్టాలు హక్కుల మీద అవగాహన కల్పించుకొని మీ భవిష్యత్తుకి మీరు పునాదులు వేసుకోవాలి. లేదు అంటే జియో నెంబర్ త్రీ పోయినట్టు అన్ని వన్ ఆఫ్ సెవెంటీ పోద్ది, పీసా పోద్ది, ఇంకా మనం అంతా ఓపెన్ కేటగిరీలోకి వెళ్ళిపోతాం, ఏమీ రాని పరిస్థితి అయిపోద్ది. మీకు ఇందాక మరి పెద్దలు చెప్పారు, పాడేరు ఎస్టీ ఓపెన్ కేటగిరీ చేయమని చెప్పేసి. అలాగే కొన్ని దగ్గర ఓపెన్ కేటగిరీ ఉంది. కొన్ని ఎగ్జాంపుల్స్ మీ దగ్గర పంచుకోవాలని ఆశపడుతున్నాను. సీలేరు అనే పంచాయతీ ఉంది, అక్కడ నాన్ ట్రైబ్స్ ఎక్కువ మంది ఉంటారు. అక్కడ ward member sarpanch S T reservation, కానీ వార్డు మెంబర్లు పన్నెండులో ఒక ఆరు ఎస్టీ రిజర్వ్, ఒక ఆరు ఓపెన్ కేటగిరీలో ఉంటాయి. దాన్ని అమాయక ఆదివాసులకు ఎలా చెప్పారంటే ఆరు మాత్రమే ఎస్టీకి, ఆరు అదర్స్కి అని చెప్పేసి ఓ ఓపెన్ ఓసీ అంటే అర్థం ఏంటంటే ఓపెన్ కేటగిరీ.
అంటే ఇంటికి
ఓపెన్ కేటగిరీలో ఓసీ, బీసీ, ఎస్టీ, ఎస్సీ ఎవరైనా పోటీ చేయవచ్చు.
దగ్గరలో చేయవచ్చు,
కానీ అక్కడ ఎస్టీ వాళ్ళని ఎవరిని ఆరులో రానివ్వలేదు.
ఇవ్వలేదు.
అది మా కోసం అని చెప్పేసి వాళ్ళు అదర్స్ అక్కడ పోటీ చేసి గెలవడం జరిగింది.
వాళ్ళు చేసి జరిగింది.
అంటే అర్థం ఏంటంటే ఓపెన్ కేటగిరీలోకి మనం వెళ్ళినప్పుడు మనం అక్కడ ఉన్నాం, ఎస్టీ వాళ్ళు అనే వాళ్ళు అక్కడ ఉండారు.
ఉన్న
కేవలం రిజర్వేషన్ అనేది ఉంటే మాత్రమే మనం ఉంటాం.
ఉంటాం
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ పోకుండా, ఓపెన్ కేటగిరీ రాకుండా మనం అందరూ కాపాడాల్సిన అవసరం ఉంది.
ఉంది.
కాబట్టి ఈ యొక్క అలాగే మనమందరూ ఐక్యంగా ఉద్యమాలు చేస్తూ ఆదివాసీ ప్రాంతంలో హక్కులు, చట్టాలు అమలు కోసం అందరూ కృషి చేయాలని స్వయం పాలన రాజ్యాధికారంతో ఎప్పటికైనా ఏదో ఒక రోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినట్టు ఆదివాసీ రాష్ట్రం కూడా ఏర్పడుతుందని నమ్మకంతో మీ అందరూ ఆ రకంగా ముందుకెళ్ళాలని కోరుతూ అవకాశం ఇచ్చిన పెద్దలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
కోసం
జై ఆదివాసీ.
జై ఆదివాసీ.